హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో గోశాలలో నా ఈ పదకొండు సంవత్సరాల అనుభవాన్ని మీకు చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా టాపిక్లోకి వద్దాం. ఈరోజు డైరీ ఫామ్ వాళ్ళు లేదా గోశాల నడిపే వాళ్ళు కావచ్చు, తమ తమ వృద్ధిని బట్టి చిన్న పరికరాలతో ఎలా మనం కన్జంప్షన్ చేసుకోవాలి, మనం ఖర్చు తగ్గించుకోవాలి అనే టాపిక్ మీద ఈ వీడియో చేయబోతున్నాను. ఇక్కడ నేను సూపర్ నేపియర్ కట్ చేసుకునే దానికి ఒక వస్తువు తీసుకోవడం జరిగింది. ఈ వస్తువు ఏంటంటే బ్రష్ కట్టర్. అందరికీ తెలిసిన వస్తువే, కాకపోతే అందరూ దీనిని వాడకం చేతగాకనో లేదో తమ తమ పరిసరాల్లో దాన్ని పని వాళ్ళు వాడకనో మూలన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం దాన్ని కొంచెం ట్రైన్ చేసి ఇవ్వగలిగితే ఒక గంట సమయంలో యాభై నుంచి అరవై పశువులకు మనం గడ్డి ఖచ్చితంగా కోసుకోవచ్చు అండి. ఈ గడ్డిని మనము లేబర్ని వెచ్చించి కోయించాలంటే కూలీ తక్కువలో తక్కువ అనుకుంటే కనీసం ఆరు వందల నుంచి ఏడు వందలు అవుతుంది. ఇప్పుడు ఆరు వందల నుంచి ఏడు వందలు పెట్టాలంటే మనం చాలా ఇబ్బంది. దానికి తోడు ఇక్కడ మనం ఖర్చు విషయానికి వస్తే మనకు వంద రూపాయలు వంద రూపాయల కంటే చాలా తక్కువ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ మనం వాడేది పెట్రోలు, ఈ మిషన్కి వాడేది పెట్రోలు, ఈ బ్రష్ కట్టర్కు. ఈ పెట్రోల్ మనకు యాభై నుంచి వంద రూపాయల లోపే అవుతుంది. ఇకపోతే సమయం కూడా చాలా తక్కువ సమయం పడుతుంది. ఒక గంట మనం కానీ దాన్ని కేటాయించగలిగితే మనం తగినంత మేతను మనం మన పశువులకు అందించవచ్చు. ఇక్కడ నేను మా గోశాలలో ఈ బ్రష్ కట్టర్నే వాడుతున్నాను. ఇకపోతే గడ్డిని పెంచే విధానంలో ఎప్పుడు కూడాను లేత గడ్డి వేయరాదండి, ఎసిడిటీ ఫామ్ అవుతుంది, అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది పశువులకు, ఆవులకు కానివ్వండి గేదెలకు కానివ్వండి ఎసిడిటీ ఫామ్ అవుతుంది. అది కాకుండా ఉండాలంటే కొంచెం పక్వానికి రావాలి. కనీసం ఒక ముప్పై నుంచి నలభై రోజులు ఉంటే సూపర్ నేపియర్ పదిహేను నుంచి పద్దెనిమిది అడుగులు పెరుగుతుంది. దీన్ని తీసుకొచ్చి మనం డైరెక్ట్గా వేస్తే పశువులు సగానికి పైగా అక్కడ వదిలేసి మళ్ళీ తిరిగి మనం పెండ తిప్ప కొట్టాల్సి వస్తుంది. కానీ అలా కాకుండా మనం ఇలా ఈ చిన్న ఈ దీంతో పాటు ఈ పరికరంతో పాటు మనం ఒక చాప్ కట్టరు, అంటే ముక్క చేసేదానికి చిన్న చిన్న ముక్క చేసి పెడుతుంది కాబట్టి ఒక చాప్ కట్టర్ కానీ కొనుక్కోగలిగితే తమ తమ అవసరాలను బట్టి చాప్ కట్టర్ కూడా తక్కువలో కూడా ఉన్నాయండి. కనీసం పదివేల నుంచి స్టార్ట్ అయితే తమ తమ అవసరాలను బట్టి Animals ని బట్టి ఆ వస్తువుని పెంచుకోవచ్చు. కానీ ఎన్ని పశువులకైనా బ్రష్ కట్టర్ మాత్రం అదే సరిపోతుంది. ఎందుకంటే నేను గత పది సంవత్సరాల నుంచి దీన్నే వాడుతున్నాను. ఇకపోతే ఈ చాప్ కట్టర్ వచ్చేసి నేను కొంచెం నాకు ఎక్కువ Animals ఉన్నాయి కాబట్టి ముప్పై గోవులు, ఒక పది గేదెలు, ఇక దూడలు అన్నీ కలిపి ఇంకొక పది పదిహేను ఉన్నాయి కాబట్టి మొత్తం మీద ఒక యాభై పశువులకు గాను నేను ఈ చాప్ కట్టర్ వాడటం జరుగుతుంది. ఈ చాప్ కట్టర్ వల్ల ఏంటంటే గడ్డి మనకి ఎక్కడ వేస్ట్ పోదు. వేస్ట్ పోకుండా అక్కడ మనం చాలా పొదుపు చేసుకోవచ్చండి. ఈ పొదుపులో ఏంటంటే రెండోది గడ్డి కూడా బాగా ఇష్టంగా తింటాయి. ఈ సూపర్ నేపియర్ గడ్డి వల్ల ఉపయోగం ఏంటంటే చాలా తీపి ఉంటుంది దీంట్లో. ఇది చెరుకు నుంచి డెవలప్ చేసింది కాబట్టి చాలా తీపి ఉంటుంది. ఈ తీపి వల్ల ఏంటంటే పశువుకి చక్కగా అరుగుదల అవుతుంది. మనం బెల్లం అట్లాంటిది ఇస్తుంటాం కాబట్టి అది అవసరం లేకుండా చక్కగా అరుగుదలకు వస్తుంది. అరుగుదల అయిన తర్వాత ఏంటంటే మనకు పాల దిగుబడి కూడా ఈ సూపర్ నేపియర్ వాడినందువల్ల ఐదు లీటర్లు రోజుకు పది లీటర్లు ఇచ్చే, అంటే పూటకు ఐదు లీటర్లు, రోజుకు పది లీటర్లు ఇచ్చే యానిమల్ ఖచ్చితంగా మనం పన్నెండు లీటర్లు తీసుకోవచ్చండి. దాంట్లో ఎటువంటి రాజీ లేదు. ఇది నేను క్లియర్గా చూస్తున్నాను. అందరూ డైరీ ఫామ్ వాళ్ళు ఇలా ఎవరికి వాళ్ళు తెలియకపోయినా తెలుసుకొని వాళ్ళకు వాళ్ళ పరిస్థితిని బట్టి ఆచరించగలిగితే మనం ఖచ్చితంగా స్టెబిలైజ్ అవ్వచ్చండి. చాలామంది ఎక్కువ మంది ఏంటంటే తెలియక ఖర్చులు ఎక్కువ పెట్టుకొని లాస్ పోవటం, ఒక సంవత్సరంలో మళ్ళీ వాళ్ళ డైరీ ఫామ్లు తీసేయడం ఇలాంటివి జరుగుతుంది. ఇలా పోకూడదు అనేది నా ఉద్దేశం. వచ్చిన వాళ్ళు మన వెనక రావాలండి. అందువల్ల మన రైతులకి నేను చెప్పగలిగే సూచన ఏంటంటే మీకు తెలియకపోతే తోటివారిని అడిగి తెలుసుకోండి. వాళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఒక రెండు మూడు రోజులు విజిట్ చేయండి. అప్పుడు మనం ఖచ్చితంగా మనం చేయగలమా లేదా అనే ఒక ఉద్దేశం కూడా మనం వస్తుంది. దాంతోపాటు పశువులకైతే మనం ఈ చాపింగ్ చేసిన ముక్క పోసినందువల్ల ఏంటంటే దానికి అరుగుదలకు కూడా చక్కగా వస్తుంది. అంతే మనం నెమరు వేసుకోవడం అంటాం కదా, అది చక్కగా వస్తుంది, నెమరకు వస్తుంది. మనం వన్ ఇంచ్ ముక్క కట్ చేస్తాం. ఇక్కడ Animals అన్నీ కూడా చాలా చక్కగా తింటాయి. మనకు పాల దిగుబడి పెరుగుతుంది, ఖర్చు పరంగా చూసుకుంటే తగ్గుతుంది. అందరికీ ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.